నా పేరు భవాని. నాకు ఫస్ట్ రెండు, ఇది మూడో కాన్పు. ఫస్ట్ రెండు కాన్పులు ఇక్కడనే అయింది, నార్మల్ డెలివరీ మంచిగా అయింది. ఈ మూడో కాన్పు వచ్చేసి మేడం సరిగా చూస్తలేదు, ముస్లిం మేడం ఉంది. ఏమన్నా అంటే ర్యాష్గా మాట్లాడుతున్నా, ఆమె చెప్పేది నాది. ఏమన్నా అంటే ఏమే పోవే, డే ఒక రోజు ముందు వచ్చిన ఒక రోజు వెనకాలకు వచ్చినా నీకు అంత దుర్దనా అట్లా ఇట్లా మాట్లాడుతుంది. మనకి ఏం ప్రాబ్లం ఉందో చెప్పేదాకా కూడా ఆగదు.
మరి
ఆమె కూడా ర్యాష్ గా మాట్లాడుతుంది. వాళ్ళకైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా, ఏం చేసుకుంటావు అని వాళ్ళకు కూడా రెస్పెక్ట్ లేకుండా ర్యాష్ గా మాట్లాడుతుంది. సార్తో కూడా నేను రిజైన్ చేస్తా లేకపోతే ఏమంటారు వెళ్ళిపోతా అన్నట్టు మాట్లాడుతుంది. ఎవరికి అసలు రెస్పెక్ట్ ఇస్తలేదు. డాక్టర్స్ అన్నాక కొంచెం రెస్పెక్ట్ ఉండాలి కదా పేషెంట్స్ పట్ల.
అక్కడ
ఎంబడి లేచి హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోలీసులు పోలీసులకు కంప్లైంట్ ఇస్తా అన్నది, లేకపోతే అప్పుడే వెళ్ళిపోయింది. నాకు ఆకలి అవుతుందని చెప్పి అప్పుడే వెళ్ళిపోయింది. ఇది నా ఒక్కదాని ఇబ్బంది కాదు, ప్రతి ఒక్క పేషెంట్ కి ఇదే ప్రాబ్లం ఉంది. ఖచ్చితంగా కనుక్కొని మళ్ళీ దామోదర్ సార్ స్వయంగా వచ్చి ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాలి. దామోదర్ సార్ ఏమో జోగిపేట నుంచి సంగారెడ్డికి వెళ్ళొద్దు, కేసెస్ అన్ని జోపేటలోనే అవ్వాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ మేడం వాళ్ళేమో చిన్న బ్లడ్ తక్కువన్నా ఏది తక్కువన్నా అక్కడనే రాస్తున్నారు. ఇప్పుడు నాకే స్పెషల్గా అనుభవం ఏంటంటే దీని చిన్న ఈ చిన్న కుట్ల గురించి కూడా సంగారెడ్డికి రాసి, సంగారెడ్డిలో ఏమంటున్నారంటే ఈ చిన్న కుట్లు కూడా ఇక్కడ వేస్తారా, జోపేటకి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ట్రావెల్ చేయొద్దు అని చెప్పి మళ్ళీ జోపేటకి పంపించారు. అది వచ్చి మేడం చెప్తే మేడం గాంధీ నీలోఫర్కి వెళ్ళమంటుంది. అంత దూరం వెళ్ళడం ట్రావెల్, సంగారెడ్డి నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయొద్దు అన్నారు. మరి అంత దూరం నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడం కరెక్టేనా?
సార్, అది కొంచెం మిస్టేక్ జరిగింది. నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు తగిన ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. నేను తప్పకుండా దగ్గరుండి ఇప్పిస్తాను. ఇంకేమైనా ఉన్నా కూడా అందరికీ, మా స్టాఫ్కి అందరు కూడా నేను అది మా డాక్టర్లకు అందరు కూడా చెప్తున్నాను. ఫస్ట్ పేషెంట్స్, పేషెంట్సే మన patients.
డాక్టర్ ఎంత ఎన్ని గంటల వరకు ఉండాలి సార్ విధుల్లో?
Duty doctor
Compulsory as per the government nine to four మన డ్యూటీస్ అండి. టూ వరకు ఓపీ చూడాలి, టూ టు ఫోర్ వరకు రౌండ్స్ చేయాలి.
ఉమ్, ఉమ్.
తర్వాత ఒక doctor round the clock night duty twenty four hours ఉంటారు. ప్లస్ స్పెషలిస్ట్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ డ్యూటీలో రావాలి, ఆ ఫోన్లో నన్ను కాల్ డ్యూటీలో రావాలి. అది టైమింగ్స్ మనకి. ఇప్పుడు మేము బయోమెట్రిక్ అటెండెన్స్ కూడా తీసుకుంటున్నాము కంపల్సరీ. ఇప్పుడు ఆబా అటెండెన్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేశాము. సో గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అందరూ కూడా అన్ని ఇప్పుడు అంత digitalization, ABHA attendance, biometric attendance, face face recognition attendance, ఏ తప్పులు జరగకుండా అన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. రాను రాను ఇట్లాంటివి జరగవు. అప్పటిలాగా ప్రతి compulsory face recognition including finger దానిలో కూడా ఏమైనా మార్పులు చేర్పులు సిస్టర్స్ కానీ ఎవరు కూడా తప్పించుకోలేరు. దాని ప్రకారం వాళ్ళ శాలరీస్ ఇవ్వబడుతున్నాయి. ఎన్ని యాబ్సెంట్స్ అవన్నీ కూడా గవర్నమెంట్ తీసేసి
ఇప్పుడు సమయపాలన పాటించిన డాక్టర్ల పైన ఎట్లాంటి చర్యలు?
అదే సమయం అంత వస్తుంది. అందులో మీరు అలా పెట్టిన తర్వాత ఎన్ని గంటలకు వచ్చే రికార్డ్ అవుతుంది.
దాని ప్రకారమే హాఫ్ డే వచ్చిండ్రా, ఫుల్ డే వచ్చిండ్రా, మీకు శాలరీ ఎంత ఇవ్వాలి అంతా గవర్నమెంట్ స్టేట్ లెవెల్లో డిసైడ్ చేస్తుంది. దాన్ని బట్టి శాలరీస్ వస్తాయి. మీ టైమింగ్తో సహా వస్తుంది. ఇప్పుడు టెన్ ఓ క్లాక్ టెన్ పెడతారు, eight o'clock eight o'clock పెడతారు. ఆ టైం వస్తుంది, మీ ఫేస్ మీ టైం వస్తుంది, అంతా రికార్డ్ అవుతుంది.
ఎంత స్టాఫ్ ఎంత ఉంటుంది సార్ మన జోగిపేట హాస్పిటల్?
డాక్టర్ నాకు డాక్టర్లు యాక్చువల్ శాంక్షన్ తక్కువ. మన మా సంగారెడ్డిగా చాలా మంది డెప్యూట్ చేశాను నేను. అది మెడికల్ కాలేజ్ కావడంతో అక్కడ చాలా మంది ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. స్పెషలిస్ట్ కూడా ఇచ్చాను, గైనకాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్స్ ఉన్నారు, ఇద్దరు సివిల్ సర్జన్స్ ఉన్నారు. ఆల్ స్పెషాలిటీస్ కవర్ అవుతున్నాయి. ఫిజిషియన్స్ ఉన్నారు, ఆర్థోపెడిషన్ ఇచ్చినారు.
డెంటల్ డాక్టర్ పైన కూడా ఆరోపణలు చాలా ఉన్నాయి సార్. డెంటల్ డాక్టర్ ఎక్కడ ఉంటారు అని.
డెంటల్ డాక్టర్ అంటే చైర్ ఒకటి లేదు. గవర్నమెంట్ మూడు వందల యాభై చైర్స్ తీసుకుని స్టేట్ వైడ్ ప్రాబ్లం ఉంది. చాలా చోట్ల పాత చైర్స్ ఉన్నాయి. తొందరలోనే మన కొత్త చైర్స్ వస్తాయి. టెండర్ ప్రక్రియ పూర్తయింది, పంపిస్తారు. మనకి స్టేట్ లెవెల్లో కొనుగోలు జరుగుతుంది.
ఒకటి టైం టేబుల్ ఏర్పాటు చేయండి సార్. మీరేమో ఫోర్ వరకు అంటున్నారు కదా, డాక్టర్ ఎప్పటిదాకా ఉంటారు అనేది జనాలకు తెలియట్లేదు. వాళ్ళు మా డ్యూటీ అయిపోయిందని ట్వెల్వ్కి వెళ్ళిపోతున్నారు.
ఒకటి చార్ట్ అనేది మెయింటెనెన్స్ చేస్తే బెటర్ కదా సార్.
ఒకటి చార్ట్ పెట్టి అందుబాటులో ఉన్న వైద్యులు వాళ్ళ టైం అది పెడితే కూడా కొంచెం వాళ్ళ జనాలు అడగటానికి రైట్స్ అని ఉంటాయి కదా.
సరే, ఓకే, రైట్, ఇంప్లిమెంట్ చేస్తాను. నమస్కారం. నేను డీసీ డాక్టర్ సంగారెడ్డి జోగిపేట హాస్పిటల్ విజిట్ కొరకు వచ్చాము. నిన్న గర్భిణీ మేడంకి కొంచెం గైనకాలజిస్ట్ సరిగా పేపర్ రావడము, ఎంక్వైరీ చేయమని మా కమిషనర్ సార్ కూడా చెప్పారు. దాని కొరకు వచ్చాను. అందరితో ఎంక్వైరీ చేస్తాను. మన గైనకాలజిస్ట్ డాక్టర్లతోటి, ఓపీ డాక్టర్లతోటి ఇక్కడ మీరు చెప్పిన కంప్లైంట్స్ అనేవి రిసీవ్ చేసుకుంటున్నాము. మీరు కూడా చాలా కంప్లైంట్ రైజ్ చేశారు ఇక్కడ పరిస్థితుల గురించి. అన్ని అధ్యయనం చేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కలెక్టర్ గారికి, కమిషనర్ సార్ పంపిస్తాము. అక్కడ నుంచి కూడా ఏదైనా టీం వచ్చి పంపించి మళ్ళీ రీ ఎంక్వైరీ కూడా చేస్తామంటున్నారు. చూసిన తర్వాత మరి ఏమేమి యాక్షన్స్ ఉంటాయో కలెక్టర్ గారు కానీ కమిషనర్ సార్ కానీ కూడా నిర్ణయం తీసుకుంటారు. నేను అందరు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్, మనం మనది కాదు, మనం మన సర్వీసే పేషెంట్ కూడా. మన మన అవసరం కాదు, పేషెంట్ అవసరం. మన గవర్నమెంట్ ఇక్కడ పెట్టారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ పేషెంట్. మా డాక్టర్లకు అందరు చెప్పేది అదే, అందరూ సర్వీస్ ఓరియంటెడ్గా రండి, బాగా పేషెంట్ చూడాలి, వాళ్ళకి ఇబ్బంది కలగవద్దు. సిస్టర్లు కానీ డాక్టర్లు కానీ ఎవరు అందరినీ కోరుకునేది ఒకటి ఇన్స్ట్రక్ట్ కూడా చేస్తున్నాం. కోరుకోవడం కాదు, నేను ఆర్డర్ కూడా చేస్తున్నాను. ఏమైనా తప్పులు చేస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను. ఇది this is order ఉంది, not only request. మనం డ్యూటీ చేస్తున్నాము, శాలరీ తీసుకుంటున్నాం కాబట్టి మనం కంపల్సరీ ఇక్కడ ఉన్న పేషెంట్లకు కానీ ఇక్కడ ఎవరు వచ్చినా అందరూ ప్రతి head to toe two point దగ్గర నుంచి కింది లో క్లాస్ ఎంప్లాయీ వరకు కూడా ప్రాపర్గా సర్వీస్ ఇవ్వాలి. దాని కొరకు మేము చెప్తున్నాము. చేయకపోతే దాని కొరకు తగిన చర్యలు కూడా తీసుకుంటాము. ఎవరెవరికైతే ఏమైనా తప్పులు చెప్తే మన కమిషనర్ సారు, మేము, కలెక్టర్ మేడం అందరూ కలిసి వాళ్ళని తగిన చర్యలు తీసుకుంటాము. ఇక్కడ నుంచి పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము మీరు అందరూ చెప్తున్నాము. మేము బాగా నిఘా పెడతాము, ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా ఇక్కడ వచ్చిన ప్రతి పేషెంట్కి మంచి ట్రీట్మెంట్ అందాలని నేను కోరుతున్నాను. అందరికీ సమస్యలు అందరికీ నేను హెచ్చరిస్తున్నాను. అందరికీ అందరూ సరిగ్గా చేసుకోమని నేను వారిని గురించి కోరుతున్నాను.
ఇప్పుడు ఈ భవానీ బాధితురాలు ఏం సమస్య తెచ్చింది?
అదే ఆమె ప్రాబ్లము ట్వంటీ సిక్స్ వీక్స్ అని గైనకాలజిస్ట్ గారు చెప్తారు. సర్క్యులర్ చేయడం కొంచెం కష్టమే. మళ్ళీ మేము గవర్నమెంట్ మెడికల్ పంపిస్తాము. పంపించి అక్కడ కావాల్సిన సదుపాయాలు చేయాలి. ఎందుకంటే దాని లోపల ఫీటస్ కూడా ఉంటుంది, దానివల్ల కొంచెం ఇంజురీస్ అవి జరగవచ్చు. ఎందుకంటే మన అల్టిమేట్ పాప తల్లి ఇద్దరు క్షేమంగా ఉండాలి. ఆ డాక్టర్ గారు తప్పేం చేయలేదు. ట్వంటీ ఫోర్ వీక్స్ దాటిన తర్వాత కంపల్సరీ పంపాలి. ఇప్పుడు అక్కడ మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా మనం అక్కడి నుంచి ఇక్కడ కాదని పంపిన తర్వాత వాళ్ళు రిఫర్ చేయడం అన్యాయం. తర్వాత ఏమున్నా మాకు చెప్పండి ఫోన్లో, మీరు అడ్మిట్ చేసుకోండి, ట్రీట్మెంట్ ఇచ్చి పాప ఇది చేయలేకపోతున్నారు, మీకు ఏమైనా గైడెన్స్ ఉంటే మమ్మల్ని అడగండి, మీరు ఏమైనా ఉంటే కావాలి అట్లా చెప్పాలి. కానీ పేషెంట్ ఇబ్బంది పెట్టడం తప్పు, తిప్పడం తప్పు, వాళ్ళది కూడా తప్పే.
పేషెంట్ అక్కడిక్కడ.
సరే వీళ్ళు చూశారు కాదు అని వాళ్ళు నిర్ణయానికి వచ్చిన తర్వాత పంపించారు. పంపించిన తర్వాత ఇంకొక డాక్టర్ అక్కడ ఎందుకు చేయరు అని క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకి లేదు. మాకు కాదని పంపించినప్పుడు మీరు అడ్మిట్ చేసుకోవాలి. అడ్మిట్ చేసుకొని కావాలంటే మాకు ఆ గైనకాలజిస్ట్ గారితో సూపరింటెండెంట్ మాకు ఈ చిన్న చిన్న సమస్యలు మీరు కావాలంటే మా దగ్గర వచ్చి ట్రైనింగ్ తీసుకోండి, ఏ ఇక్కడ ప్రాబ్లం ఉంది అని అది చెప్పొచ్చు. మాకు గైడ్ చేయాలి కానీ పేషెంట్ తిప్పడం అనేది తప్పది. దాని మీద కూడా మేము కలెక్టర్ గారికి నివేదిక ఇస్తాము. మెడికల్ కాలేజ్ వాళ్ళ మీద కూడా మేము ఇట్లా చేయడం తప్పని వాళ్ళకు నివేదిక ఇస్తాము. ఎందుకంటే కాలేజ్ పెట్టిందే, మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్ పెట్టిందే ఇక్కడ అన్నిటికీ ఇక్కడ ఉన్న ప్రజలకు పెద్ద ఆసుపత్రి దగ్గరలో ఉండాలనే గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని పెట్టింది. పెట్టిన తర్వాత మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళండి అక్కడ వెళ్ళండి, అది తప్పు. అది పెద్ద ఆసుపత్రి, సూపర్ స్పెషలిస్ట్ ఉంటారు, స్పెషలిస్ట్ ఉంటారు, రౌండ్ క్లాక్ అందరూ ఉంటారు, టీచింగ్ హాస్పిటల్ అది. సో అక్కడ వాళ్ళు చేయాలి. అక్కడ తిప్పడం అనేది అంటే నా దృష్టిలో తప్పు. అది కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్తాము, మా మినిస్టర్ సార్ కూడా దృష్టి కూడా తీసుకెళ్తాము, కమిషనర్ సార్ దృష్టి తీసుకెళ్తాము.
అంటే ఇక్కడ జోగిపేట హాస్పిటల్ ఎక్విప్మెంట్స్ అందుబాటులో లేకపోవడం వల్ల రిఫర్ చేస్తున్నారు సార్, ఎట్లా?
ఇక్కడ నుంచి లేదు, అది అది ఇరవై నాలుగు నెలలు అంటే ఆల్రెడీ ఫీటస్ ఫామ్ అయిపోతుంది. దాన్ని మన సూచనలు ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి అది వచ్చి అంటే మళ్ళీ గర్భస్రావం జరగడము, అది జరగడము, ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి కాబట్టి ఆ అది జరగద్దు. తల్లి క్షేమం ఉండాలి, పాప క్షేమం ఉండాలని మన ఉద్దేశం. ఏ డాక్టర్ కూడా ఎవరు చెడు చేయాలని ఎవరు ఏ డాక్టర్
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.